హాయ్ అండి. మనందరినీ సృష్టించిన మనందరి దైవం, సృష్టికర్త అయినటువంటి దైవం ఆకాశాలపైన ఉన్న సర్వేశ్వరుడు అనండి, మీరు పైవాడనండి, భగవంతుడనండి, అల్లా అనండి, యెహోవా అనండి, ఓ my God అనండి, ఏ పేరుతో పిలిచినా ఆయన పలుకుతా అన్నాడు. భగవంతుడు పైన ఉన్నాడు. ఆ విషయం ప్రతి ఆపదొచ్చి ఆపదలో దేవుడా అని పిలిచే ప్రతి హృదయం ఉన్న మనిషికి భగవంతుడు ఎవరో అర్థమవుతుందని ఆయనే చెప్పాడు. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, బంగారం రేట్ అస్సలే చుక్కలను తాకుతుంది, ఆకాశాన్ని అంటుతుంది. సామాన్యుడికి అందుబాటులో లేదు అనే మాట కంటే మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో లేదు, అంత పెరిగింది బంగారం రేటు. చూస్తే మధ్యతరగతి వాళ్ళే కాదు, వామ్మో అనేటటువంటి విషయమే కాదు, బంగారం షాపులు అమ్మేటటువంటి వ్యాపారస్తులు కూడా వామ్మో ఇంత రేటు ఉంటే ఎవరు కొంటారు అనేటటువంటి ఈ పరిస్థితుల్లో నిజంగా షోరూంలో మాయాజాలం. ఒకళ్ళేమో ప్రకటనలతో మా దగ్గర తక్కువ, టాలీ చేయండి, టాలీ చేసామండి. టాలీ చేస్తే మా దగ్గర బిల్లులు కూడా ఉన్నాయి, ఆధారాలతో సహా బయట పెడదామంటే ఒకళ్ళ మీద నిందలేస్తే కుదరదు అనేటటువంటి ఆలోచనతో నేను సైలెంట్గా ఉన్నాను. ఎంత తేడా వచ్చింది అంటే ముప్పై తొమ్మిది గ్రాముల ఐదు వందల మిల్లీలు చౌకర్ నా నాలుగు తులాలకి అరగ్రాము తక్కువ ఉంది, మూడు లక్షల డెబ్బై మూడు వేలు. దానికి ఓపెనింగ్ రోజు రేటు వివరాలు మొత్తం పెడతాను నేను. సరే, మా ఊరు వ్యక్తే ఆ రోజు నా దగ్గరికి వచ్చి అంతకుముందు ఆర్డర్ ఇచ్చాడు. ఆ ఊరు ఆ రోజు రేటు మూడు లక్షల యాభై వేలకి నాలుగు తులాల హారం, మంచి డిజైన్ హారం చేసి ఇవ్వటం జరిగింది. చాలా మంచి డిజైన్. ఇరవై మూడు వేలు నాలుగు తులాలకి తేడా వచ్చిందని ఆ వ్యక్తికి చెప్తే, వామ్మో నాకు ఇవాళ ఇరవై మూడు వేలు సేవ్ అయినాయి అని చెప్పి తను సంతోషపడ్డాడు. ఇది మీకు అతని ఫోన్ నెంబరు ఇక ఇస్తే బాగోదు అంతే. ఇక మా ఊరు వ్యక్తి అలా ఇదొక మాయాజాలం. ఎందుకంటే ప్రకటనతోని మాయ ఎలా చేయాలో నేర్చుకున్నారు. అర్థమవుతుందా? డబ్బులు ఎవరికి ఊరికి రావు, నిజమే ఆ మాట. కానీ ప్రకటనతో మాయ చేయొచ్చు అనే విషయం పాపం ప్రజలకు అర్థం కావట్లేదు. ఎలా అంటే, ఎగ్జాంపుల్కి ఒక వంద మంది కస్టమర్స్ వచ్చారు, వంద మంది కస్టమర్స్ని ఆకర్షించారు. ఆకర్షించిన దాంట్లో సరే ఎంతమందిని ఆకర్షించినా దాంట్లో వంద మంది వచ్చారనుకుందాం. వంద మందిలో ఎనభై మంది ఆలోచన ఎలా ఉంటుంది అంటే, ఏమో నిజంగానే తక్కువే ఉందేమో అందుకే కొనుక్కొని వెళ్ళిపోదామని ఆలోచనతో ఉంటారు. ఒక ఇరవై మంది మాత్రమే, అంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే అక్కడ పరిశీలించడానికి బయటికి వెళ్తారు. కానీ ఎనభై శాతం బిజినెస్ వచ్చిందిగా అనే ఆలోచనతో ప్రకటనలతో మాయ చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. నిజంగా ప్రతి ఒక్కళ్ళు చెక్ చేయండి, టాలీ చేయండి. లోకల్ షాపులకి షోరూమ్లకి ఎంత తేడా ఉందో. రేటుతో మాయ చేస్తున్నారు, మళ్ళీ ఒకటి రేటు మాయ చేస్తున్నారు. రేటుతోని మాయ కాదు, టోటల్ వస్తువు అక్కడ ఎంత వస్తుంది, టోటల్ వస్తువు లోకల్ షాపుల్లో ఎంత వస్తుంది, మీరు టాలీ చేసుకొని మీకు అర్థమవుతుంది. ఇక మాయ ఎలాంటి మాయ అంటే జాగ్రత్తగా గమనిస్తే, మీరు ఇది గోల్డ్ ఐటమ్ కడియం టైప్ ఉందండి, జాగ్రత్తగా గమనించండి. ఇది లోపల ఏం పెట్టారు అంటే అవి వెండి తీగలు పెట్టారు. వెండి కూడా కాదు అది, మన ఇది ఉంటుంది కదా, సరే వెండి తీగలు అనుకోండి. వెండి వచ్చేసి ఎంత ఉంటుంది, గ్రాము రెండు గ్రాములు పెట్టారనుకోండి. దాంట్లో రెండు గ్రాములు పెడితే ఎంత, ఇరవై వేలు తేడా వస్తుంది. వెండి ఎంత ఉంటుంది, ఇవి వచ్చేసి ఇరవై రూపాయలు, రెండు వందల రూపాయలు ఉంటుంది. రెండు వందల రూపాయలు ఏడా, ఇరవై వేల రూపాయలు ఏడా. ఈ తీగలు పెట్టేశారు. లోపల తీగలు క్లియర్గా చూసుకోండి. షోరూంలో ఐటెం కొనుక్కొచ్చారు. ఇక్కడ మన స్థానిక బట్టి దగ్గరికి వచ్చింది. దీన్ని కట్ చేసి చూస్తే లోపల తీగలు ఉన్నాయి. ప్రూఫ్ ఎవిడెన్స్ ఇది, లోకల్ వీడియో. తను ఇది అంతా చూపించిన ఏళ్ళు చెయ్యి షాపు చెక్కబోర్డు అది. ఇంకొకటి ఏంటంటే పెద్ద మాయ, ఇది స్వయంగా నా దగ్గరికే వచ్చింది. షోరూమ్ ఐటమ్ ఇది, పేరు చెప్పట్లేదు. మనది అమ్ముకోవటం కోసం ఇతరుల మీద నిందలేయొద్దు, సరే ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి జాగ్రత్త ఉండాలి అనేటటువంటి ఆలోచనతోనే వాళ్ళ మీద నిందలేయట్లేదు. స్టోన్ ఐటమ్ ఏదైతే ఉందో స్టోన్ ఐటమ్ కింద ఆ వేరే బిల్లలు, మన తగరం బిల్లలు పెట్టడం జరిగింది. తగరం బిల్ల మీద డాగురేకేసి డాగురేకు పైన రాయేశారు. మళ్ళీ తగరం బిల్ల కింద ఏది ఉందా అంటే స్టోన్కి డిజైన్ చేసే జవ కావాలని మోసం చేయటానికి లోతుగా ఎత్తుగా పెట్టి మోసం చేశారు. ఇంకా ఇది వీడియో బిల్లులతో సహా ఉంది. ఇది మెల్ట్ చేస్తే ఎంత వచ్చిందయ్యా అంటే జాగ్రత్తగా గమనించండి, నైన్ వన్ సిక్స్. ఇది ముందుగా టెస్టింగ్ పంపిస్తే నైన్ వన్ సిక్స్ వచ్చింది, హాల్ మార్క్ కూడా ఉంది. కానీ ఎందుకో డౌట్ వచ్చి ఒక స్టోన్ తీసిన తర్వాత ఎందుకో డౌట్ వచ్చి ఒక స్టోన్ తీస్తే అక్కడ డౌట్ వచ్చింది, ఇది గోల్డ్లో కూడా మాయ చేశారేమోనని చూస్తే ఒక జోకానే కరిగాం. తొంభై గ్రాముల ఐటమ్ ఇది, ఆ హారము రెండు జోకాలతోని ఎయిటీ సిక్స్ పర్సెంట్ గోల్డ్ వచ్చింది. Eighty six nine one six రావాల్సింది ఎయిటీ సిక్స్ వచ్చేసింది. అంటే ఎంత మోసం చేశారంటే మీకు కానొస్తుంది. నేను జూమ్ చేసిన తర్వాత దీన్ని చూపిస్తాను. ఇలాగా మాయ మూడు రకాలుగా దాంట్లో ఎరాడియం కలిపారు. మెల్ట్ చేసేదాకా ఎంత పర్సెంట్ ఉందో తెలియదు. అందుకే వాళ్ళ బంగారం వాళ్ళు gold to gold hundred percent exchange అంటారు, కానీ గోల్డ్ క్యాష్ ఇవ్వరు. అర్థమవుతుంది. ఇదొక మాయ, ప్లస్ రేట్ ఒక మాయ, ప్రకటనలో ఒక మాయ. కొనేవాళ్ళు జాగ్రత్తగా మీరు స్థానికంగా అయితే చాలా లాభపడతారు. స్థానిక షాపులు, లోకల్ షాపుల దగ్గర వాళ్ళు ఎన్నాళ్ళ నుంచో పరిచయం ఉన్నవాళ్ళు, మీ ఇళ్ళకు వచ్చిన వాళ్ళు, ఏదైనా తేడా వచ్చిందంటే దాన్ని సరి చేసిన వాళ్ళు, మీకు కష్టం కలిగిందంటే, మీకు నష్టం కలిగిందంటే దాన్ని సరి చేసేటటువంటి మనసున్న వాళ్ళు. కాబట్టి లోకల్ షాపులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎమర్జెన్సీ ఐటమ్ ఉంది అంటే ఏ షోరూమ్ వెళ్తే బాగుంటుంది, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అనేది ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటూ బంగారం కొనండి, కానీ మోసపోకండి. ఓకే అండి, thank you, జై హింద్.